బిజెపి పార్టీ అధ్యక్షుడిగా జనార్దన్ నాయుడు. రామచంద్రపురం మండలం బిజెపి పార్టీ అధ్యక్షుడిగా జనార్దన్ నాయుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు జనార్దన్ నాయుడుకు శుభాకాంక్షలు తెలియజేశారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలోని రాయల చెరువు కట్ట దిగువన ఉన్న రాయల మండపంలో బిజెపి పార్టీ నాయకులు విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రామచంద్రపురం మండలం ఎన్ఆర్ కమ్మపల్లికి చెందిన నరసాని జనార్దన్ నాయుడును ఆ పార్టీ నాయకులు మండల పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుగా చిత్తూరు జిల్లా పార్లమెంటరీ బీజేపీ పార్టీ కార్యదర్శి కాయం హరినాథ్ రెడ్డి అన్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైన జనార్దన్ నాయుడుకు ఆ పార్టీ నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీకి చేసిన సేవలను గుర్తించి ఈరోజు అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు పార్టీకి రుణపడి ఉంటానని జనార్దన్ నాయుడు అన్నారు. ఈ విస్తృత స్థాయి సమావేశంలో చిత్తూరు జిల్లా పార్లమెంటరీ బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు ప్రభాకర్ నాయుడు, బీజేపీ పార్టీ మండల ఎన్నికల అధికారి, చిత్తూరు జిల్లా బీజేపీ పార్టీ కార్యదర్శి శ్రీధర్ బాబు, ఆ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు రామచంద్రాపురం మండలం భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుని నియామకం కోసం మండలంలోని కార్యకర్తలందరినీ, బూత్ అధ్యక్షులందరినీ కలుపుకొని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఈ రోజు నుంచి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా నరసాని జనార్దన్ నాయుడు పార్టీ అధ్యక్షుడిగా నియమించబడింది. ఇప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ పట్ల అంకిత భావంతో, దేశం పట్ల, ధర్మం పట్ల అంకిత భావంతో ఉంటూ పార్టీని మండలంలో, అదేవిధంగా గ్రామాల్లో, బూతుల్లో పార్టీ పట్ల అభిమానులను పెంచి, కార్యకర్తలను పెంచి విస్తృతంగా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయాలని, చేస్తారని కూడా ఆశిస్తూ ఈరోజు మండలాధ్యక్షుడిగా నియమించబడిన జనార్దన్కి నా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
పోనని, సొంతంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా అందరి అందరి కార్యకర్తల ఆమోదం తీసుకొని మాత్రమే పనిచేస్తానని ఇక్కడ ఉన్న చేస్తూ రామచంద్రపురం మండల అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. ధన్యవాదాలు.
మళ్ళీ మీడియా మీడియా కూడా చెప్పాలి, మీడియా కూడా అనుసరించి
నీకు అట్లా.
ఏం మీరు కండు వాళ్ళు
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం, పురందేశ్వరి.